మొత్తం ఎంఈ శ్రీనివాసరెడ్డి, ఎనులపాడు సార్ మాదే.
సార్ మీ పేరా? ఎవరు సార్? టమోటా బాగుంది, ఎక్స్పీరియన్స్ ఉంది మీకే?
ఎక్స్పీరియన్స్ సార్ టమాటాల.
ఎన్ని రోజులు అయ్యి టమాటా పెట్టి?
45 రోజులు అయింది సార్ ఈ పొద్దుటికే.
సీడ్ యావది ఇది?
సాహో.
ఏమేమి మందులు కొడుతున్నారు? తోట సూపర్గా ఉన్నది.
తోట అయితే బాగానే ఉంది సార్,
ఏమేమి వాడుతా ఉన్నారు? ఏం ఎరువులు ఇడుస్తున్నారు? ఏం కథ?
అన్నీ మంచిగా ఇడుస్తున్నాము. తోట అయితే బాగుంది. ముడిగిడికి ఏం లేదు, రెండో పురికి వచ్చింది.
ఏం డ్రాప్ గీప్ అవుతుందా పోతా ఎట్లా?
ఏం పూతకైతే ఏం డ్రాప్ లేదు, పూత అయితే డ్రాప్ ఏం లేదు. పిండి గింది అంతా బాగా పడుతూ ఉంది, డ్రాప్ అయితే ఏమీ లేదు.
ఎక్స్పీరియన్స్ బాగుంది కదా?
ఎక్స్పీరియన్స్ మాకు ఎక్స్పీరియన్స్ తోట బాగానే ఉంది.
ఎన్ని వేలన్నర పెట్టినారు?
25,000 నార ఉంది.
సూర్యగాని ఎగ్గొట్టేస్తా.